ఓయ్,
కోడల్లా
ఫోన్లు వాడతాయా నీకు? నీ కళ్ళు ఎక్కడున్నాయి? ఓయ్ చూడు,
అమ్మాయి దూకదు.
పోతుందంట నిష్తా దగ్గరికి.
వద్దు బాబా, ఆగు కొంచెం.
రా, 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 రా. చిన్, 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 చిన్.
ఇది పోతుంది, భయపడి వస్తుంది ముందుకి.
ఏయ్, అమ్ములు నిషి,
అది కూడా భయపడుతుంది.
నీకు దండం పెడతా.
మా విద్యుడు ఇది ఆగట్లేదు.
బాబా బాబా లియో.
అది అరిచిందని ఇది కూడా అరవస్తుంది. వామ్మో, పొట్టి దాని కింద ఉన్నగా రోషం బాగానే ఉంది.
దాన్ని అట్ట పెట్టు, ఆడకి ఎక్కువ.
పట్టుకో, గట్టిగా పట్టుకో కోమలి.
ఈ షీరో
ఏ నన్ను వదిలి నేను చూసుకుంటా అంటుంది ఇది.
షీరో డేంజర్ వస్తుంది.
ఇంతసేపు బాగానే ఉంది, దానికి ఏమైంది అట్లా అరుస్తుంది అసలు షీరో? ఈ కంప్లైంట్ ఇస్తున్నట్టు చూస్తుంది కదా. ఏ చూడండి కొట్లాడకొస్తుంది నాకని చెప్తుంది.
ఇగో
లియో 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 పాపా
కళ్ళు చూడు,
కళ్ళు ఎక్కడున్నా?
కళ్ళు వెతుక్కో. అసలు బొమ్మ లెక్కనే ఉంది ఇది, భలే ఉంది అసలు. గుడుగుడు ఉరుకుతుంది షీరో కానీ
ఇది అంత బెల్ట్ తోటి పట్టిన ఆగట్లేదంట చూడు.
చూడొచ్చు కదే.
కళ్ళు కనబడట్లే ఎప్పుడు దింపని ఫోటో.
ఫోటో కాదు, వీడియో తీస్తున్నా. ఎక్కడున్నాయి నీ కళ్ళు?
దాని మూత.
అదిగో కన్ను.
బాబు అమ్మాయి, అబ్బాయికి హెయిర్ స్టైలు, అబ్బాయికి హెయిర్ స్టైల్ స్టైల్కి ఏం తక్కువ లేదు.
బాయా బాయ్, ఓ బాయ్, ఇటు చూడు ఒకసారి.
బాయే బాయ్ కాబట్టి తగ్గేది ల్యాండ్ అని గొడవ కానీ పక్కన ఎవరు రావట్లే, నాకు చూడని చూస్తుంది మళ్ళీ కొట్లాడ చేసుకుంటాం. భలే ఉంది కోమలి, నీకు ఇది మస్తు నచ్చింది ఇది.
నేను చెప్పా గీ కుక్కలే బాగుంటాయని.
నాలుగంటలు దగ్గరికి వచ్చిందో.
నేను ఎప్పుడు దిగుతా.
ఓయ్
దాన్ని వదిలిపెట్టి పోతా. అది అటు వెళ్ళిందని
ఓయ్ మాట్లాడు దాంతో,
అది మీది కురుకొచ్చింది అనుకో అమ్ములు, మా పని అయిపోతుంది.
దాంతో మాట్లాడు.
అది అక్కడికి వెళ్ళిందనే అది వదిలేసి
ఓ నేనా వీడియో తీస్తున్నావా? ఎంత బాగుంది కదా అమ్మ. నువ్వు ఓకే, అక్కడ షీరో ఉంది, నువ్వు భయం అవుతుంది. నీ కళ్ళు ఎక్కడుంది? నేనంటే ఓకేనా నిషిత? ఓకేనా నేనంటే? అటు పోతుంది. ఓ
జరస పట్టుకో,
మూతి పట్టట్లేదేమో,
పైకి పెట్టు. తాగు ఇప్పుడు తాగు.
అది వస్తుంది. షీరో వచ్చింది వెనక. చుచ్చు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఓయ్ ఇటు చూడు. లియో లియో గుడ్ బాయ్. అయ్యో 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 పడుకున్నావో?
తీసుకొని
ఇటు చూడు.
ఇట్లాంటిది దాన్ని తెచ్చిన కొనుక్కునే నేను.
ఇది కూడా కొడతా.
నీ చెవులు భలేగా ఉన్నాయిగా, జుట్టు ఉన్నట్టు. అరే ముట్టుకోవద్దంట.
దూకుతుందా పైన? దీని కింద కూర్చోబెడదాం, పైన కూర్చోబెడదాం.
అసలు కరవకపోవడం ఏంది నిషిత?
ఆడ కూర్చోదా?
ఓయ్
ఇంకా స్క్రాచ్ కూడా ఆట అంతే.
అంతేనా?
కాళ్ళు ఇరిగి ఒకసారి భయం దిగదు.
దీని మీద కూర్చోబెట్టుకోరా, లేదు అసలు దిగనీకి రాదుగా. దీని సోఫా మీద పెడదాం ఇట్లా.
అట్లా నాకు తప్పలేదు.
చేయాలి, చేస్తుంది చేస్తుంది. మెడల్ ఇచ్చిన పడుతుంది.
ఓ మమ్మీ, దమ్ చేస్తుంది మమ్మీ, దమ్ చేస్తుంది కాలర్ కుదర.
ఆ?